నమస్కారం, simple life వీక్షకులకు స్వాగతం. మన జీవితంలో శాంతి, సమృద్ధి, సుఖ సంతోషాలు, కుటుంబ శ్రేయస్సు ఇవన్నీ ఎవరూ కోరుకోనివి ఉండవు కదూ. కానీ ఈ కలలు నిజం కావాలంటే ఏం చేయాలి? ఒక అదృశ్య శక్తి మనకు అండగా నిలబడాలి. మన హిందూ సంస్కృతిలో ఈ కోరికలను నెరవేర్చే ఒక శక్తివంతమైన పూజ ఉంది. అదే శ్రావణ మాసంలో వచ్చే పవిత్ర వరలక్ష్మి వ్రతం. ఈ పూజ కేవలం ఒక ఆచారం కాదు, అది ఆశీర్వాదాల వర్షం కురిపించే ఒక దివ్య మార్గం. అసలు మనం ఈ వరలక్ష్మి పూజ ఎందుకు చేసుకుంటాం? ఈ ప్రశ్నకు సమాధానం తెలుసుకుంటే ఈ పూజ ప్రాముఖ్యత మీకు పూర్తిగా అర్థమవుతుంది. వరలక్ష్మీదేవి అంటే వరాలను ప్రసాదించే లక్ష్మి. లక్ష్మీదేవి కేవలం ధనానికి అధిదేవత మాత్రమే కాదు, ఆమె అష్టైశ్వర్యాలకు ప్రతీక. అంటే ధనం, ధాన్యం, ధైర్యం, విజయం, సంతానం, సౌభాగ్యం, విద్య, ఆరోగ్యం ఈ 8 సంపదలను వరలక్ష్మీదేవి ఒకేసారి ప్రసాదిస్తుంది కాబట్టి ఈ పూజకు అంత విశిష్టత. ఈ పూజ వెనుక ఒక అద్భుతమైన కథ ఉంది. మహాశివుడు తన ప్రియసతి పార్వతీదేవికి ఈ వరలక్ష్మి వ్రత ప్రాముఖ్యతను వివరించినట్లు పురాణాలు చెబుతున్నాయి. పూర్వం మగధ దేశంలో కుండిన నగరం అనే ఒక పట్టణం ఉండేది. ఆ పట్టణంలో చారుమతి అనే నిష్ఠగరిష్ఠురాలైన సద్గుణ సంపన్నురాలైన స్త్రీ ఉండేది. ఆమె తన భర్తను దేవుడుగా భావిస్తూ అత్తమామలకు సేవ చేస్తూ నిరంతరం దైవస్మరణలోనే గడిపేది. ఒక రాత్రి చారుమతికి సాక్షాత్తు లక్ష్మీదేవి కలలో కనిపించింది. ఓ చారుమతి, నీ భక్తి, నీ నిష్ఠ నాకు చాలా సంతోషాన్ని ఇచ్చాయి. శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించు. దానివల్ల నీవు కోరుకున్న అష్టైశ్వర్యాలను పొందుతావు అని చెప్పింది. కలలో లక్ష్మీదేవి చెప్పినట్లుగానే చారుమతి మరుసటి రోజు ఉదయం తన కుటుంబ సభ్యులకు, స్నేహితులకు, ఇరుగు పొరుగు వారికి ఈ విషయం చెప్పింది. వారందరూ మొదట ఆశ్చర్యపోయినా చారుమతి మాటలు విన్న తర్వాత ఆమెతో కలిసి పూజ చేయడానికి సిద్ధమయ్యారు. చారుమతి లక్ష్మీదేవి చెప్పిన విధంగా నియమనిష్టలతో పూజను నిర్వహించింది. ఆశ్చర్యకరంగా పూజ జరుగుతుండగానే వారి ఇళ్లల్లోని పాత్రలన్నీ ధనధాన్యాలతో నిండిపోయాయి. వారి కష్టాలన్నీ తీరిపోయి అపారమైన సంపద, సంతోషంతో వారి జీవితాలు వెల్లివిరిశాయి. ఈ కథ వరలక్ష్మి వ్రతం యొక్క అద్భుత శక్తికి నిదర్శనం. మరి ఈ పూజ ఎలా చేయాలి? ఈ పూజకు పెద్దగా ఆర్భాటం అవసరం లేదు. ముఖ్యంగా కావాల్సింది నిండు మనసుతో కూడిన భక్తి. శుక్రవారం ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేసి ఇంటిని శుభ్రం చేసుకోవాలి.
పూజా స్థలాన్ని అలంకరించుకుని వరలక్ష్మీదేవి పటం ప్రతిష్ఠించాలి. కలశాన్ని ఏర్పాటు చేసి అందులో నాణెం, పసుపు, కుంకుమ, కొన్ని పుష్పాలు, అక్షతలు వేయాలి. లక్ష్మీదేవికి ఇష్టమైన పూలతో, పండ్లతో, నైవేద్యాలతో, ప్రత్యేకంగా పిండి వంటలతో నివేదించాలి. వరలక్ష్మి అష్టోత్తరం, స్తోత్రాలు చదవాలి. ముఖ్యంగా తోరణాలు కట్టుకోవడం ఈ పూజలో ఒక ప్రత్యేకమైన భాగం. తోరణాలు కట్టుకున్నప్పుడు లక్ష్మీదేవి అనుగ్రహం పూర్తి స్థాయిలో లభిస్తుందని నమ్మకం. ఇక్కడ గమనించవలసిన విషయం ఏమిటంటే, ఈ పూజ కేవలం భౌతిక సంపద కోసమే కాదు, ఇది మన మనసులో శాంతి, కుటుంబంలో ఐక్యత, మంచి ఆరోగ్యం, జ్ఞానం ఇలా అన్నిటినీ ప్రసాదిస్తుంది. నిజమైన లక్ష్మీదేవి అనుగ్రహం అంటే మన జీవితంలో సమతుల్యత మరియు సంతృప్తి అని అర్థం. చూశారు కదా, వరలక్ష్మి వ్రతం కేవలం ఒక మతపరమైన ఆచారం కాదు. అది మన జీవితాలను సంతోషంతో, శ్రేయస్సుతో నింపే ఒక శక్తివంతమైన సాధనం. మీ ఇంట్లో కూడా ఈ వరలక్ష్మి పూజ చేస్తుంటారా? అయితే మీ అనుభవాలను మాతో పంచుకోండి. క్రింద కామెంట్స్లో మీ అభిప్రాయాలను తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మర్చిపోకుండా మరిన్ని ఆధ్యాత్మిక వీడియోల కోసం మా simple life ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. తద్వారా మా కొత్త వీడియోలు మీకు వెంటనే అందుతాయి. ధన్యవాదాలు. జై లక్ష్మీమాత.